Praise the Lord. ఒక వెలిగే క్రొవ్వొత్తి మరొక క్రొవ్వొత్తిని వెలిగించగలదు. ఒక వెలిగే అగ్గిపుల్ల పక్కన మరో అగ్గిపుల్ల పెడితే ఆటోమేటిక్గా అది కూడా వెలుగుతుంది. సేమ్ అంతే, మనం కూడా ఎప్పుడైతే స్తుతించే వారముగా ఉంటామో ఆ సువాసన ఇతరులకు కూడా వ్యాపిస్తుంది. మన కుటుంబంలో వ్యాపిస్తుంది, మన బిడ్డల్లో, మన భర్తలో, మన భార్యలో, మన చుట్టూ ఉన్న వారికి ఆ సువాసనను మనం పాస్ చేసే వారంగా ఉండాలి. ఒక మాదిరి చూపించగలగాలి. మనం స్తుతించి పొందే ఫలితాలు ఇతరులు చూసి నేను కూడా స్తుతించి పొందాలి అన్న రీతిగా మన స్తుతి ఉండాలి. చాలాసార్లు నేను పొందుకుంటే చాలు అని మనం స్తుతిస్తూ ఉంటాము. కానీ మనం దేవునితో చెప్పాలి, అయ్యా నేను స్తుతించి పొందిన ఫలితాన్ని బట్టి అనేకులు మిమ్మల్ని స్తుతించడానికి ప్రోత్సహించబడాలయ్యా, ఆ రీతిగా నా జీవితంలో కార్యం జరిగించయ్యా అని అడగాలి. మనం కలిగి ఉన్నటువంటి ఆ స్తుతి వస్త్రాన్ని ఇతరులు చూసి నాకు అటువంటి స్తుతి వస్త్రము కావాలి అని ఆశపడాలి. ఈ లోకంలో యేసుప్రభు వారు ఉన్నప్పుడు ఆయన మీద ఆనంద తైలపు సువాసన ఆయన చుట్టూరా ఉన్న ప్రజలను కూడా స్తుతింపచేస్తూ ఉండేది. దేవుని మహిమపరచడానికి ఆ సువాసన ప్రేరేపిస్తూ ఉండేది. ఆయన చేసిన అద్భుతాల ద్వారా వారందరూ కూడా దేవుని కొనియాడుతూ ఉండేవారు. ఈరోజు మనం పొందుకున్న అభిషేకం మనల్ని స్తుతించడానికి నడిపిస్తుంది. ఈరోజు మనం పొందుకున్న దేవుని దగ్గర నుండి ఆశీర్వాదాలు, విడుదల, స్వస్థతలు ఇవన్నీ దేవుని ఘనపరచడానికి మనల్ని ఇంకా అధికంగా ప్రేరేపించాలి. మన చుట్టూ ఉన్న వారిని కూడా ప్రేరేపించాలి. మన చుట్టూ ఉన్న ప్రజలు కూడా మనం పొందినటువంటి మేళ్ళ ద్వారా ఆ సుగంధ ద్రవ్యము, ఆ యొక్క ఆశీర్వాదములు, ఆ మేలు అన్నీ కూడా వారిని కూడా స్తుతించడానికి ప్రేరేపించేదిగా ఉండాలి. జాన్ కెనడీ అనే అమెరికా అధ్యక్షుడు చాలా గొప్ప మిషనరీ. తను యవనకాలం మందు ఉంటూ ఉన్నప్పుడు సెంట్ తయారు చేసే కంపెనీలో పనిచేస్తూ ఉండేవాడు. దాని ద్వారా అతనికి వచ్చిన జీతం అంతా కూడా అనాథాశ్రమాలకైనా ఇస్తూ ఉండేవారు. అయితే ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు కూడా ఆ సువాసన ద్రవ్యమును తయారు చేసే కంపెనీలో పనిచేస్తూ ఉండడం వల్ల తన దేహం అంతా కూడా సువాసనతో నిండి ఉండేది. సాయంకాల సమయంలో ఆయన తిరిగి ఇంటికి వస్తున్నప్పుడు ఆ మార్గ మధ్యంలో ఉన్న వారందరూ కూడా అదిగో కెనడీ వస్తున్నాడు, కెనడీ వస్తున్నాడు అని ఆయన వెదజల్లుతున్నటువంటి ఆయన బాడీలోంచి వచ్చే ఆ సువాసనను బట్టి సంతోషముతో ఆయనతో మాట్లాడడానికి ఇష్టపడుతుండేవారు, ఆయనను గుర్తుపడుతుండేవారు. దూరం నుండి ఆయన వస్తూ ఉండడంగానే అదిగో కెనడీ గారు వస్తున్నారని చాలా సంతోషించేవారు ప్రజలందరూ కూడా. ఆయన దగ్గర నిలబడితే ఆయన సువాసన కొద్ది సమయం మనం ఆస్వాదించవచ్చని ఆయనతో మాట్లాడుతుండేవాళ్ళు. మరో వ్యక్తి ఉంటుండేవాడు. ఆయన మెడిసిన్ తయారు చేసే కంపెనీలో పనిచేస్తూ ఉండేవారు. ఉదయం నుండి సాయంకాలం వరకు ఎప్పుడైతే ఆ వ్యక్తి ఆ కంపెనీలో పనిచేసి చేసి ఇంటికి వచ్చేవాడో ఆ మార్గ మధ్యంలో ఉంటున్న ప్రజలందరూ కూడా ఆ సువాసన, ఆ బ్యాడ్ స్మెల్ తట్టుకోలేక, ఆ మెడిసిన్ వాసన తట్టుకోలేక వామిటింగ్స్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. అతడు వస్తున్నాడు అనగానే ప్రజలు ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళేవారు. అయితే ఆ వ్యక్తి కొద్ది రోజులకి చాలా నిరుత్సాహపడిపోతూ ఉండేవాడు.
ఏంటి నా జీవితం, నన్ను చూసి అందరు ప్రజలు ఇలా అయిపోతున్నారు, ఇలా నన్ను అసహించుకుంటున్నారు, నన్ను చూడగానే పారిపోతున్నారని చెప్పి అతడు ఏదైనా ఒక మార్పు వేసేయా, నా జీవితంలో ఒక కార్యం జరిగించే ఒక మార్గాన్ని తెరవయ్యా అని ప్రార్థించుకున్నప్పుడు దేవుడు ఒక కార్యాన్ని జరిగిస్తాడు. ఆయనను స్తుతిస్తూ ఉంటుండగా ఒక మంచి కంపెనీలో, సెంట్ సువాసన తయారు చేసే కంపెనీలో ఆయనకి ఒక పోస్ట్ వస్తుంది. అది మొదలుకొని అప్పటి వరకు అతన్ని చూసి అతడు వస్తున్నాడు అనగానే పారిపోయిన ప్రజలు ఇప్పుడు అతడు వస్తున్నాడు అని అతను వచ్చే సమయానికి బయటకు వచ్చి నిలబడుతుండేవారు. ఆ రీతి సువాసనను ప్రజలు ఆస్వాదిస్తుండేవారు. మన బాడీలో అన్ని అవయవాలు చెడు మంచి చెడు రెండింటిని గమనిస్తాయి, రెండింటిని గ్రహిస్తాయి. కానీ ఒక ముక్కు మాత్రం ఒక మంచి అవయవం, మంచిని మాత్రమే గ్రహించే అవయవం ఏదైనా ఉంది అంటే మన ముక్కు మాత్రమే. బ్యాడ్ స్మెల్ వస్తే వెంటనే క్లోజ్ చేసుకుంటాం, మంచి వాసన వస్తే మాత్రం వెంటనే ఎక్కడి నుండో మంచి స్మెల్ వస్తుంది అని ఆస్వాదిస్తూ ఉంటాము. దేవుడు కూడా అంతే, సువాసనగా స్తుతి ఎక్కడైతే ఆయనకు వినబడుతుందో వెంటనే ఆస్వాదిస్తాడు. సనిగ ఎక్కడైతే వినబడుతుందో అతడు సాతానుతో జత కట్టినవాడు కాబట్టి వెంటనే దేవుడు ఒకవేళ అక్కడ ఉన్నా కూడా వెళ్ళిపోతాడు. స్తుతించేవాడు సనగలేడు, సనగేవాడు స్తుతించలేడు. ఈ లోకంలో కూడా మనం చూస్తూ ఉంటాము, గమనించవచ్చు, దారానికి కట్టిన పువ్వులు తీసేసినా కూడా అదే సువాసనను వెదజల్లుతూ ఉంటాయి. కొద్ది సమయం పువ్వులతో చేరిన దారమే, పువ్వులతో సహవాసం చేసిన దారమే పువ్వుల సువాసనను వెదజల్లుతూ ఉంటే, మరి ఏసేతో సహవాసం చేసిన వ్యక్తి ఏసేలాగా ప్రవర్తించలేడా? నిన్న నోట్స్లో ఒక మాట రాసుకున్నాను, నీవు ఏసేలాగా ప్రవర్తించట్లేదు అంటే, ఏసేలాగా మాట్లాడట్లేదు అంటే, ఏసేలాగా నువ్వు ఆలోచించట్లేదు అంటే, ఏసేలాగా నువ్వు ప్రార్థన చేయలేకపోతున్నావు అంటే నువ్వు ఏసేతో సరిగ్గా సహవాసం చేయట్లేదని అర్థం. ఎందుకంటే ఒక వ్యక్తితో మనం ఏ వ్యక్తితో సహవాసం చేస్తే ఆ వ్యక్తిలాగే కొద్ది కాలం తర్వాత నడుచుకుంటాం, ఆ వ్యక్తి వల్లే మాట్లాడతాం, ఆ వ్యక్తి వల్లే పాడతాం, ఆ వ్యక్తిలాగే మనం అన్నీ అలవర్చుకుంటూ ఉంటాము. ఆ వ్యక్తి ఏ రీతిగానైతే ఎటువంటి ఆలోచనలు కలిగి ఉంటాడో, ఎటువంటి హ్యాబిట్స్ కలిగి ఉంటాడో అన్నీ అతనితో ఉండి సహవాసం చేసి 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 మనకు కూడా అవే అలవాటు అవుతూ ఉంటాయి. ఈ లోకంలో ఒక సామెత ఉంటుంది కదా, 6 నెలలు పోతే వీరు వారవుతారు, వారు వీరవుతారని. నిజంగా వారు మారతారో లేదో నాకు తెలియదు, కానీ దేవునితో నిజముగా సహవాసం చేసిన వాడు మాత్రం తప్పకుండా మారతాడు. ఆఫ్టర్ ఆల్ కొద్ది సమయము పువ్వులతో చేరిన దారమే పువ్వుల సువాసనను వెదజల్లుతూ ఉంటే, మనం ఏసుతో సమీపముగా బ్రతికితే ఆయనకు వలె మనం ప్రతిబింబంగా జీవించలేమా ఈ లోకంలో? మనం ఎప్పుడూ ఒకటి ఆలోచిస్తూ ఉండాలి, నేను ఎదుర్కొంటున్న ఈ పరిస్థితిలో ఏసయ్య ఉంటే ఎలా ఆలోచిస్తారు, నేను వెళ్తున్న ఈ మార్గంలో ఏసయ్య వెళ్తూ ఉంటే ఎలా ప్రవర్తిస్తాడు, ఎలా మాట్లాడతాడు, ఎలా ఆలోచిస్తాడు, ఏ డెసిషన్ తీసుకుంటాడు, ఎలా ప్రతిస్పందిస్తాడు, ఎలా రియాక్ట్ అవుతాడు, ఎలా ఫీల్ అవుతాడు, ఎలా తీసుకుంటాడు దీన్ని అని మనం అది ఆలోచించి మనం కూడా ఆ రీతిగా చేయాలనుకున్నట్లయితే దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తారు. ఏసయ్య నీకు వలె నేను ఆలోచించాలయ్యా అని మనం ప్రతిరోజు అందుకే అడగాలి. Replace my thoughts with your thoughts Lord, replace my mind with your mind Lord అని ప్రతిరోజు మనం అడగాలి.
మనం ఆయనకు వలె జీవించాలి, ఆయనకు వలె సువాసనను వెదజల్లాలి, ఆయన గుణగణాలను మనం కలిగి ఉండి మనం ఈ లోకమునకు ప్రతిబింబంగా జీవించాలి అంటే మనం స్తుతిస్తూ ఆయనకు సమీపముగా బ్రతకాలి, ఆయనని సంతోషపెట్టే వారంగా ఉండాలి. ఈ లోకంలో కూడా మనం యవన కాలంలో ఉన్నటువంటి ప్రేమికులని చాలా చూస్తుంటాం. చాలామందిని వారు కొద్ది కాలానికి వారి ఇష్టాలు వీరి ఇష్టాలుగా మారుతాయి. ఎందుకంటే వారు తెలుసుకుంటారు, వారికి ఏది ఇష్టమో ఆ రీతిగా నేను ఉంటే వారు నన్ను ఇష్టపడతారు, నేను వారిని ఏ రీతిగానైనా సంతోషపెట్టాలని చెప్పి వాళ్ళ ఇష్టాలే వీళ్ళ ఇష్టాలుగా మార్చుకుంటారు, వాళ్ళ హ్యాబిట్స్ వీళ్ళ హ్యాబిట్స్గా మార్చుకుంటారు, వాళ్ళ రుచియే వీళ్ళ రుచిగా మార్చుకుంటారు. మనం కూడా ఆయనని సంతోషపెట్టాలి, యేసుని సంతోషపెట్టాలని ఎప్పుడైతే ఆశపడతామో ఆయనకి ఏది ఇష్టమో అది మనం తెలుసుకొని ఆ రీతిగా మనం మన ఇష్టంగా మార్చుకుంటాం. ఆయన అసహించుకునేది మనకు అసహ్యంగా మారుతుంది, ఆయన ఇష్టపడేది మనకి ఇష్టంగా మారుతుంది. ఆయనని సంతోషపెట్టాలి అని అనుకునేవారు దాని గురించి ధ్యానిస్తూ ఉంటారు, దాన్ని వెతుకుతూ ఉంటారు, ఆయనను వెతుకుతూ ఉంటారు, ఆయనకు సమీపంగా బ్రతుకుతూ ఉంటారు. కాబట్టి మన చుట్టూ ఉన్న వారికి మనం ఎటువంటి సువాసన వెదజల్లుతున్నాం? సనుగు సువాసనను వెదజల్లుతున్నామా, స్తుతి సువాసన వెదజల్లుతున్నామా? మనం ఏది వెదజల్లినా, ఏ సనగైనా స్తుతి అయినా దాని ఫలితం మాత్రం మనం తప్పకుండా పొందుకుంటాం. ఎందుకంటే ఒక బెండకాయ విత్తనాలు విత్తినవాడు బెండకాయలు కోసుకుంటాడు. సామెతల గ్రంథంలో ఉంటుంది, అంజూరపు చెట్టును పెంచువాడు దాని ఫలాలు తింటాడు, అంజూరపు పండ్లు తింటాడు అని. మనం స్తుతి అనే విత్తనాన్ని దేవుని సన్నిధిలో విత్తితే, దేవునితో సహవాసంలో మన సమయాన్ని విత్తితే దాని ప్రతిఫలం చాలా ఉన్నతంగా మనం కోసుకుంటాం. ఈరోజు మీరు సమస్యలో ఉండవచ్చు, బాధలో ఉండవచ్చు, కృంగుదల్లో ఉండవచ్చు, వేదనలో ఉండవచ్చు, నిస్సహాయ పరిస్థితుల్లో ఉండవచ్చు. కానీ మీ సమయాన్ని మనుషులతో మీ బాధను పంచుకోవడానికి వెచ్చించకుండా మీ బాధ అంతా కూడా, మీ సమస్య ఏదైనప్పటికీ ఆయనను స్తుతించడానికి మీ సమయాన్ని కేటాయించినట్లయితే దాని ఫలితం ఉన్నతంగా ఉంటుంది. కానీ మనమైతే ఈ లోకంలో ఉన్న మనుషులతో మన బాధని పంచుకుంటే భారం తగ్గుతుంది అనుకుంటాం. భారం తగ్గుతుందో పెరుగుతుందో నాకు తెలియదు, కొన్నిసార్లు పెరుగుతుంది. కానీ యేసుతో పంచుకుంటే మాత్రం పెరిగే సమస్య, పెరిగే ప్రాబ్లమే ఉండదు, అది తగ్గుతుంది, దానికి పరిష్కారం కూడా మనం పొందుకుంటాం. ఆయన వాక్యం సెలవిస్తుంది, ఏడ్చుచు పిడికెడు విత్తనాలు పట్టుకొని పోవు విత్తువాడు సంతోషగానాలతో పంటను కోసుకొని వస్తాడంట, భుజాల మీద మోసుకొని వస్తాడంట. మనం కొంచెంగా విత్తితే కొంచెంగా కోసుకుంటాడు, విస్తారంగా విత్తితే విస్తారంగా కోసుకుంటాడు. సంతోషంగా విత్తువాన్ని ఆయన యందు ఆనందించే దేవుడంట. గాడ్ లవ్ చియర్ఫుల్ గివర్స్ అంట. సంతోషంగా విత్తువాన్ని ఆయన ప్రేమిస్తాడంట. కాబట్టి మీరు ఎదుర్కొంటున్న పోరాటంలో సహితము ఎవరైతే సంతోషముగా స్తుతించగలుగుతారో దేవుని కార్యాలు నిజంగా ఉన్నతంగా అద్భుత రీతిలో త్వరగా పొందుకుంటారు. స్మిత్ విగిల్స్వర్త్ అనే ఒక వ్యక్తి ఉదయాన్నే లేచి ఆయనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎన్ని స్కెడ్యూల్స్ ఉన్నా, ఎంత భారం ఉన్నా, ఎంత ఒత్తిడి ఉన్నా ఆయన ఉదయాన్నే లేచి మొదటగా చేసేది ఏంటో తెలుసా? గంతులు వేస్తూ ఆయనను ఆరాధిస్తూ స్తుతిస్తాడంట. చుట్టూ ఉన్న వారు అడుగుతారు, వారి కుటుంబీకులు అడుగుతారు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, ఎన్నో సమస్యలు ఉన్నాయి కదా, ఎంతో అనారోగ్యం ఉంది, ఎంతో నొప్పి ఉంది, ఎంతో వేదన గుండా వెళ్తున్నావు కదా, అయినా ఎలా నువ్వు స్తుతించగలుగుతున్నావు, ఎలా సంతోషించగలుగుతున్నావు అని అడిగితే ఆయన ఇచ్చిన సమాధానం ఏంటంటే, నేను ఎలా ఉన్నానో నేను అడగను, నేను ఎలా ఉండాలో నాకు నేను చెప్పుకుంటాను అని అంటాడు. అవును, మనమైతే ఇదిగో మన మనసు మనతో చెప్తుంది, నువ్వు చాలా బాధలో ఉన్నావు, నువ్వు కృంగిపోయిన పరిస్థితిలో ఉన్నావు, నీకు అనారోగ్యం ఉంది, నీకు ఇక్కడ నొప్పి ఉంది, ఇక్కడ ఇది ఉంది, అది ఉంది, అన్నీ గుర్తు చేస్తుంది. కానీ మనం ఎలా ఉండాలో మనం చెప్పుకోవాలంట. బైబిల్లో తనకు తాను మాట్లాడుకున్న వ్యక్తి దావీదు. చక్కగా మాట్లాడుకుంటాడు. తనను ఆదరించేవారు ఉండరు. ఆ గుహలో, కొండ గుహలో దాగి ఉన్నప్పుడు తనను ఓదార్చేవారు ఉండరు, ధైర్యపరిచేవారు ఉండరు. కానీ అటువంటి సమయాల్లో కృంగిపోకుండా, నా ప్రాణమా నీవేలా కృంగి ఉన్నావు, నీవేలా నిరీక్షణ తెచ్చుకో, దేవుని యందు నిరీక్షణ తెచ్చుకో, దేవుడు నీకున్నాడు అని తనను తాను ధైర్యపరుచుకొని తనకు తాను మాట్లాడుకొని, అందుకే ఆయన వాక్యం సెలవిస్తుంది, సడిలిన చేతులను బలపరచుడి, సడిలిన మోకాలను దృఢపరచుడి, తొట్టిల్లిన హృదయం, భయపడుతున్న హృదయముతో మీకు మీరు మాట్లాడుకోండి, ధైర్యం తెచ్చుకోండి అని ఆయన వాక్యం సెలవిస్తుంది. అవును, కొన్నిసార్లు మనం వెళ్తున్న పరిస్థితుల్లో మన చుట్టూ ఉన్న వారు ఇంకా నింద వేస్తూ ఉంటారు, మనల్ని ఇంకా కృంగజేస్తూ ఉంటారు, అనేకమైన మాటలు మనపై వేస్తూ ఉంటారు, మనల్ని ఇంకా బాధ పెడుతూ ఉంటారు. మనమే బాధలో ఉన్నాము అంటే ఇంకా బాధ పెడుతూ ఉంటారు. కానీ అటువంటి సమయంలో స్తుతించాలని అనిపించకపోయినా కూడా ఎవరైతే సంతోషంగా స్తుతిస్తారో ఆ సమయంలో నిజంగా సంతోషంతో స్తుతించడం చాలా చాలా కఠినమైన పనే, చాలా ఛాలెంజింగ్తో కూడినదే. కానీ అయినప్పటికీ అయినా కూడా ఎవరైతే సంతోషంగా స్తుతిస్తారో దేవుని కార్యం నిజంగా ఉన్నతమైన రీతిలో, ఆయన వాక్యంలో కీర్తనలో ఒక మాట ఉంటుంది, నా పగవారు సిగ్గునందునట్లు నా ఎడల ఆశ్చర్యకార్యము జరిగించని, నా పగవారు సిగ్గునందునట్లు ఒక శుభకరమైన ఆనవాలు నాకు కనబరచు అని దావీదు అంటూ ఉంటాడు. ఆయనను స్తుతించు వారికి ఇదే స్వాస్థ్యం. నిజంగా అదే రీతిగా దేవుడు జరిగిస్తాడు. మనల్ని ఎవరైతే నిందిస్తారో మనం ఆ నిందలో సైతము సంతోషంగా స్తుతిస్తే మనల్ని నిందించి మనల్ని బాధపెట్టిన మన పగవారు శత్రువులు మనకు మిత్రులుగా మారుతారు. అంత మాత్రమే కాదు, వారి ఎదుట మనల్ని గొప్ప చేస్తాడు, ఆనంద తైలముతో మనల్ని నింపుతాడు, మనకు ఒక శుభ సమాచారాన్ని వినిపిస్తాడు, శుభకరమైన ఆనవాళ్ళను కనబరుస్తాడు, ఒక శుభకార్యాన్ని మన జీవితంలో జరిగిస్తాడు. మనం స్తుతిస్తుండగా మన జీవితంలో అనేక ద్వారాలు తెరవబడతాయి. అపవాది కొన్నిసార్లు ప్రయత్నిస్తాడు, అనేక ద్వారాలు మూసేసి చాలా సంబరపడిపోతూ ఉంటాడు. కానీ మనం స్తుతిస్తూ ఉంటుండగా దేవుడు వాటికంటే గొప్ప ఘనమైన ద్వారాలనే తెరుస్తాడు. అందుకే కొన్నిసార్లు అయ్యా నువ్వు మూసిన ద్వారాలను బట్టి నీకు స్తోత్రాలు, నువ్వు తెరిచిన ద్వారాలను బట్టి నీకు స్తోత్రాలు. మనము ఈ రీతిగా స్తుతించాలి. ఎందుకంటే ఏ ఏ ద్వారాలు మూయబడాలో అవి మూస్తే మనకు ఘనమైన ద్వారాలు తెరవబడతాయి. అందుకే ప్రతి విషయమునందును స్తుతించుడి అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ధైర్యం తెచ్చుకోండి. ఏ సమస్య గుండా వెళ్తున్నప్పటికీ ధైర్యంతో ఆయనని స్తుతిస్తూ సువాసనను వెదజల్లుతూ ఆయన నామాన్ని ఘనపరుద్దాం, ఆయనను సంతోషపెడదాం, ఆయనకు సమీపంగా బ్రతుకుదాం. అట్టి కృప భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. Thank you all. Praise the Lord.